మన పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు ఎట్లంతా వస్తుంది. వడ్లమూడి కిషోర్ గారు, పులిం వెంకటరామిరెడ్డి గారు, పులికోట జగ్గయ్య గారు, రాఘవ గారు, బసవయ్య గారు, వీరందరూ కూడాను వచ్చి ముఖ్య అతిథి రవి గారిని తీసుకొని, వాసురెడ్డి రవి గారిని తీసుకొని ఇన్ఛార్జి మినిస్టర్ రవి గారి ఎడ్ల జతకి బహుమతి ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. చెప్పాను కదా భాష గారు కూడా
కొంచెం బెదురుతానంటే అండి, ఒక్కసారి ఐదు నిమిషాలు
రండి, వెళ్ళండి రవి గారు. చప్పుడు చేయకుండా సైలెంట్ గా వెళ్ళండి, బెదిరిస్తాయట. నాగరాజు గారు కూడా వెళ్ళాలండి, ఇక్కడే ఉన్నారు, చూడలేదు, వెళ్ళండి మీరు కూడా వెళ్ళండి, వెళ్ళండి.
బ్రదర్ ఈ జతలో ఉంది ఒక గిత్త మొన్న విఆర్సీ బుల్స్ కొన్నారు కదా బ్రదర్, విఆర్సీ బుల్స్ని గొట్టిపాటి రవికుమార్ గారు, అదే కండి గిత్త.
వెళ్ళండి. వాసురెడ్డి రవి గారు, అది కాదు రాజిరెడ్డి గారు, రవి గారిని తీసుకెళ్ళకుండా మీరే వెళ్ళారంటే ఏంటి అసలు మీ స్వార్థం?
త్వరగా ఇచ్చేసేయండి, ఇది బెదురుతుంది మళ్ళీ.
త్వరగా బెదిరిస్తాయటవి,
కొంచెం దూరంగా ఉండేవండి.
చప్పుడు చేయకుండా వెళ్ళి చూడండి.
Okay okay good night bro, నేను చూసుకుంటాలే చందు.
మొత్తం అందరూ కూడా సహకరించి ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు, ఒక్కరికి మాత్రమే అవకాశం.
హాయ్ అండి గణేష్ గారు.
దయచేసి గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దండి, గ్రౌండ్ బయటకు రావాలని తెలియజేస్తా ఉన్నాం. క్రమశిక్షణ పాటించండి, ఎవరు గ్రౌండ్ లో ఉండొద్దు. నాయకులు అందరూ వేదిక మీదకి రండి. తర్వాత ఏడో జత కూడా వెళ్ళాలి మీరే.
హాయ్ అండి శ్రీనివాసరావు గారు. లేదు లేదు బ్రదర్, ఎనిమిది జతలే బ్రదర్ ఈరోజు. రేపు మార్నింగ్ మిగతా ఆరు జతలు, రేపు ఆరు జతలను ఆరు పళ్ళు విభాగం రేపండి. హాయ్ అండి ప్రేమ్చంద్ గారు.
పోటీ ప్రారంభమైంది.
మొత్తం అందరూ కూడా సహకరించి ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు.
రెండు గిత్తలు కూడా తెగ తెగన పరిగెత్తా ఉన్నాయి.
లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో షేర్ అవుతుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు చిలుకూరి నాగేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా దివాన్ మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాడు మండలం గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవునవును బ్రదర్, మదననే.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
ఇద్దరు ఉన్నారు బ్రదర్,
గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు
మదన్ ఉండవు అశోక్ అన్న ఉన్నారు, ఇద్దరు ఉన్నారు బ్రదర్ డ్రైవింగ్.
మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో దివాజ్ మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాలా ఉత్కంఠభరితంగా పోటీ కొనసాగుతా ఉంది. మొదటి స్థానంలో ఎడ్ల జతగా పోటీ ఇస్తా ఉన్నాయి.
ఏడో జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పొన్నయ్య మెమోరియల్స్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా శ్రీ లక్ష్మీ జ్ఞాన ప్రసూనాంబ సోమశేఖర స్వామి ఆశీస్సులతో
అవును బ్రదర్, లెఫ్ట్ది. ఓకే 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 మధు గారు, నూకల్ మహేష్ గారు ఓకే అండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఎనిమిదల యజ్ఞేశ్వరి గారు, కృష్ణవేణి గారు, దోనేపూడి, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ జత వారు రెడీగా ఉండాలి.
ఆరో జతగా వచ్చి మొదటి స్థానానికి పోటీ ఇస్తా ఉన్నాయి. చాలా ఉత్కంఠభరితంగా జరుగుతా ఉంది పోటీ.
మహేష్ బ్రదర్ ప్రస్తుతానికైతే రెండు వేల ఇరవై ఆరులో వస్తారు. రెండు వేల ఇరవై సంవత్సరాలు అయితే లేదు ఇక ఎంట్రీ అనేది రెండు వేల ఇరవై ఆరులోనే. అవును బ్రదర్ కుమరయ్య గారు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, మహాకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాన్ మేఘనాథ్ నాయుడు గారు మామల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు రెడీగా ఉండాలి, ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అవునవును బ్రదర్, రైట్ నిజమే. అవును
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, బాపట్ల జిల్లా, జువ్వాది మేఘనాథ్ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అవును బ్రదర్, రైట్ది R R bulls X R R bulls, లెఫ్ట్ది VRC bulls X.
ఏడవ జత రెడీగా ఉండాలి, ఎనిమిదో జత రెడీగా ఉండాలండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు
పది క్వింటాలు బండ వెయిట్ పది క్వింటాలు.
జె పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాది మేఘనాథ్ నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు. పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, జవాది మేఘనాథ్ నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బుడవై తలుపటి కింద మాదల, కాపటి కింద జె పంగులూరు. Left side.
మొత్తం పద్నాలుగు జతలు బ్రదర్. ఈరోజు ఎనిమిది జతలు, రేపు ఆరు జతలు మార్నింగ్. రైట్ది ఎక్స్ ఆర్ఆర్ బుల్స్ బ్రదర్, లెఫ్ట్ది ఎక్స్ విఎస్ఆర్ బుల్స్.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, జువ్వాది మేఘనాథ్ నాయుడు గారు మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొదటి స్థానంలో ఉన్న ఎడ్ల జతకి పోటా పోటీగా ఆరో జతగా వచ్చిన ఎడ్లు కూడాను ఉత్కంఠభరిత పోటీనిస్తా ఉన్నాయి.
లేదు లేదు బ్రదర్, తినాలి.
రాబోయే రెండు జతలు కూడాను పోటా పోటీగా పోటీ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాయి.
రావచ్చు బ్రదర్, నైంటీ నైన్ పర్సెంట్
ఆ రెండు జతలు కూడాను ఎనిమిది జతలు కూడాను నువ్వా నేనా అన్నట్టుగా ఈ బరిలో దిగి తమ అదృష్టాన్ని పరిశీలించుకుంటా ఉన్నాయి.
రావచ్చండి భరత్ గారు, నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది రావడానికి.
జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదర ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముందంజలో ఉన్నది. జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జె పంగులూరు.
అవును బ్రదర్, అవును బ్రదర్, సాంబాన్ ధర్మనే వస్తాయి. స్టోన్ వెయిట్ పది క్వింటాల్ బ్రదర్, అనగా ఒక టన్ను ఉంటుంది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది.
తెలియదు తెలియదు బ్రదర్, మా మహబూబ్ బాషా గారు.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జె పంగులూరు, జవాజి మేఘనాథ్ నాయుడు గారు మాదలవారి జత ప్రదర్శన ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
రైట్ బుల్ తెలుసు బ్రదర్, రెండు కలిపి ఏడు లక్షలకి ఎంత కొన్నారు బ్రదర్ ఆర్ఆర్ బుల్స్ కాడ నుంచి. కోట్లు లోడే బ్రదర్, లైట్ ఏం లేదు.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జె పంగులూరు, జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
డ్రైవర్లు ఇద్దరు ఉన్నారు బ్రదర్, మధు ఉన్నాడు, అశోక్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హాయ్ అండి వల్లభరెడ్డి వర్మ గారు.
నాలుగు నిమిషంలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, జవాజి మేఘనాథ్ నాయుడు గారు,
హాయ్ అండి గారు.
మాదల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, జె పంగులూరు మండలం బాపట్ల జిల్లా మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషంలో ఉన్నది, రెండు నిమిషంలో ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగాలి నువ్వు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. శివ గారు బండ పాయింట్లో పెట్టాలి. ఏడో రావాలండి.
డీజే శివ గారు మీ పని మొదలు పెట్టయ్యా, బండి చివరకు తీసుకురావాలి. రాజు ఉండయ్యా. ఏడవ జత యజమానులు తమ ఎడ్ల జత తీసుకొని బరిలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. ఏడవ జత ఇప్పుడు ఏడవ జత యజమాని తమ జతను తీసుకొని బరిలోకి రావాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారి యూత్ జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా. శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో కివాది మేఘనాథ్ నాయుడు గారు మాదల ముప్పాడ మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అంగుళములు. మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
తొమ్మిది అంగుళాలు.